పోలీసులు అయితే దయాకర్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అక్కడ ప్రణతిని అయితే అడుగుతూ ఉంటారు. ఎవరు ప్రణతి ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు పోలీసులు. అలాగ అడిగేసరికి తనే ప్రణతి, ఎందుకు చెప్పండి అని పోలీసులు అడిగేసరికి వాళ్ళ అమ్మ నాన్నలు ఇంటికి తీసుకురమ్మని కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పేసి అయితే అనేసరికి ఒకసారిగా అవని వీళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. తను ఇక్కడి నుంచి రాదు అని చెప్పేసి అవని చాలా గట్టిగా చెప్పేసరికి ఆ ప్రణతి అయితే అలా చూస్తూ నాకు ఇంటికి వెళ్ళే కరెక్ట్ టైం ఇదే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీసులు అడిగేసరికి ప్రణతి అయితే ఎలా అంటూ ఉంటుంది, నేను మా ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రణతి అవనిని చూస్తూ. అలా అనగానే ఒకసారిగా అవని షాక్ అయ్యి, వద్దు ప్రణతి, నువ్వు ఇప్పుడు వెళ్తే అంత మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదు నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే ప్రణతి వెళ్ళిపోతూ ఉంటుంది పోలీసులతో పాటు. అది చూసి అవని వీళ్ళు ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలా ఆపడానికి ట్రై చేసిన ప్రణతి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోయి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగుతూ ఉంటుంది ప్రణతి. అలా దిగుతూ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తూ ఉంటుంది. అలా లోపలికి వెళ్ళగానే ఎదురుగా పల్లవి అయితే ఉంటుంది. అదే టైంలో అవని ప్రణతి అయితే పల్లవిని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక కమల్ వచ్చేసరికి నాన్న కమల్ వచ్చేసరికి నాన్న ప్రణతి వచ్చింది, అందరూ రండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ప్రణతి రావడం చూసి షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ప్రణతి అయితే వాళ్ళ నాన్న వాళ్ళ కాసి అలా చూస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏం చేస్తారో అని అయితే అవని వాళ్ళ వెంబడి వచ్చి బయటన వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏమంటారా అని చెప్పేసి అయితే అలా బయటన వెయిట్ చూస్తూ ప్రణతి వైపు చూస్తూ ఉండిపోతుంది అవని.